చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని గ్రామ దేవత ముత్యాలమ్మ జాతరను ఈ నెల 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు జరిగే జాతరను ఎలాంటి అవాంతరాలు లేకుండా నిర్వహించేందుకు అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశించారు.
తూర్పు కనుపూరు గ్రామంలో ఆదివారం డివిజన్ స్థాయి అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Gudur sub collector Raghavendra Meena, DSP Geethakumari వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి నవీన్ కుమార్, ఉత్సవ కమిటీ సభ్యులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, డాక్టర్ సారంగం రమేష్ బాబు, బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తమరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ మంచినీరు, త్రాగునీరు, శానిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎండాకాలం కాబట్టి ఎండ తీవ్రతను తట్టుకోవడం కోసంగా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో, దేవస్థానం చుట్టుపక్కల అంతా కూడా చలువ పందిళ్ళు, ఎలక్ట్రికల్ డెకరేషను అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జాతరకు విచ్చేసేటువంటి భక్తులందరూ కూడా రాత్రి సమయాల్లో వినోదం కొరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు దర్శన సమయాల్లో ఎటువంటి ఆటంకం కలగకుండా తోపులాటలు, ఎటువంటి సంఘటనలు, చెడు సంఘటనలు జరగకుండా ఉండడం కోసంగా క్యూ లైన్లను 50 రూపాయల క్యూ లైన్ను, 100 రూపాయల క్యూ లైన్లను ఎక్స్టెండ్ చేస్తున్నాము. అదేవిధంగా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో దేవస్థానానికి సంబంధించినటువంటి 90 ఎకరాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సూచన మేరకు సీసీ క్యామ్స్ను నూతనంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవ ఎమ్మెల్యే గారు, ఇక్కడ వచ్చిన అందరూ అధికారులకి, ఈ ఊరు వాళ్ళ అందరూ పెద్దవాళ్ళకి, తర్వాత మీరు అందరికీ నా తరఫున నుంచి నమస్కారం. మనం అప్పుడు ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఇండివిజువల్ డిపార్ట్మెంట్కి చాలా డీటెయిల్డ్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అది ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత నేను వాళ్ళకి డీటెయిల్డ్ ప్రొసీడింగ్ కూడా ఇచ్చాను. తర్వాత అన్ని డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి యాక్షన్ ప్లాన్ కూడా నేను అడిగాను. సో ఇప్పుడు నేను అది రిపీట్ చేయకుండా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి ఏమేం ప్రిపరేషన్ ఉంది అది ముందుగా అడుగుతాను. తర్వాత మీ తరఫున నుంచి ఇక్కడ లోకల్ విలేజెస్ నుంచి కూడా ఏమేం సమస్య ఉండొచ్చు, ఏమేం వాళ్ళకి ఎక్కువ కావాలి అది కూడా మనం డిస్కస్ చేస్తాము. సో ఇప్పుడు మనం ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ స్టార్ట్ చేసే ముందుగా ఎమ్మెల్యే గారు మాట్లాడితే మాట్లాడు.
ముందుగా మా మీనా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డిఎస్పీ గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సంతోషం. ఈ యొక్క జాతర గూడూరులోనే కాదు, నెల్లూరు జిల్లాలోనే కాదు, తమిళనాడులో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి జాతర. ముత్యాలమ్మ తల్లి కరుణా కటాక్షాల కోసం ఈ జాతరలో ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీసుకుపోయేటువంటి జాతర. ఈ జాతర 3 రోజులు జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల తిరుమలలో అక్కడ జరిగినటువంటి పొరపాటు వల్ల చాలామంది ప్రజలు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత సీఎం గారు మమ్మల్ని అందరినీ పిలిచి కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయో ఆ జాతరలు జరిగేటప్పుడు అధికారులతో పాటు మీరు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటలు చెప్పి మనందరినీ కూడా చెప్పాడు. ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి దేవాలయం దగ్గర, అంటే పెద్ద దేవాలయాల దగ్గర జరిగే జాతరలో కూడా ఇక్కడే ఉంటూ ఇక్కడ ఏమీ జరగకుండా అధికారులతో కోఆర్డినేట్ చేసుకోమని చెప్పి కూడా సీఎం గారు ఆదేశించారు. కాబట్టి మొన్న రాలేకపోయినాము. మన గౌరవ సబ్ కలెక్టర్ గారు, మా డిఎస్పీ గారు, మిగిలిన అధికారులందరూ కూడా ఆల్రెడీ మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి.